తుని గొట్టిముక్కల వారి వీధిలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. మహేష్ మాస్టారు రాధికా దంపతులు ఈ వేడుకలను నిర్వహించారు. తుని గొట్టిముక్కల వారి వీధిలో మహేష్ మాస్టారు రాధికా దంపతుల ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రతి ఏటా నిర్వహించే వేడుకల్లో భాగంగా ఈ ఏడాది ఉత్సవాలను ప్రత్యేకంగా నిర్వహించారు. శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకొని వీధిలో మహిళలు రంగులు పూసుకొని భక్తి భజనలతో ఆడి పాడారు. చిన్నారులకు కృష్ణుడు గోపికల వేషధారణలు వేసి ఆనందంతో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకున్నారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
సందర్భంగా ఈ సంవత్సరం 4వ సంవత్సరం, గత 3 సంవత్సరాలు బట్టి మనం జన్మాష్టమి చేసుకుంటున్నాము. అసలు ఈ శ్రీకృష్ణాష్టమి అంటే అందరికీ ఎవరికి సరిగ్గా తెలిసేది కాదు. అయితే నాకు ఎప్పటి నుంచో ఈ శ్రీకృష్ణాష్టమి విశిష్టతను దాని గురించి తెలియాలని ఎంతో ఉత్సాహంగా ఉండేది. ఆ సందర్భంగా నేను చాలాసార్లు అనుకొని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాను. ఇది 4వ సంవత్సరం. మీ సహాయ సహకారాల వల్ల నేను ఇంతవరకు చేయగలుగుతున్నాను. పోయిన సంవత్సరం కూడా చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువగా బాగా జరిగింది. అందరూ కూడా నాకు చాలా సహాయ సహకారాలు అందించి నన్ను ముందుకు ప్రోత్సహించినారు. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇలాగా ఘనంగా వేడుకలు జరుపుకోవాలి. అంతేకాదు వీధిలో అందరూ కూడా సుఖ సంతోషాలతోని, వీధిలోనే కాదు ఊరి మొత్తం కూడా సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి పిల్లలందరూ కూడాను ఆరోగ్యాలతోటి చదువులతోటి చక్కగా అందరూ కూడా ముందుకు సాగిపోవాలని ప్రార్థిస్తున్నాను. అలాగే ఇలాంటి చక్కటి అవకాశం ఇచ్చిన సిటీ కేబుల్ వారికి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై శ్రీకృష్ణ మహారాజ్ కి జై, శ్రీకృష్ణ మహారాజ్ కి జై, శ్రీకృష్ణ మహారాజ్ కి. ధన్యవాదములు.
అష్టమి శుభాకాంక్షలు.
సీతారాంపురం మా వీధిలో 4 సంవత్సరం నుండి శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. మహేష్ మాస్టర్ ఇంటి ఎదురుగుండా అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి శుభ వేడుక జరుపుతున్నారు. శ్రీకృష్ణుడిని మనం వేడుకునేది ఏంటంటే, నేడు మహిళలకి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి. ఆనాడు ద్రౌపదిని ఏ విధంగా శ్రీకృష్ణుడు కాపాడాడో ఈ విధంగా ఈ రోజు మేము దేవుడికి దండం పెట్టుకుంది ఒకటి, అందరినీ ఆడవాళ్ళందరినీ కాపాడాలని కోరుకుంటున్నాం. Thank you.